Hello friends, ఓ పల్లెటూళ్ళలో ఓ వ్యక్తి బుర్ర నిండా జ్ఞానాన్ని నింపుకోవాలన్నది అతని కల. అందుకే హిమాలయానికి వెళ్ళి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నలభై సంవత్సరాలు అక్కడే ఉండి బోలెడంత జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. ఆ నే జ్ఞానాన్ని ఊళ్ళో వాళ్ళతో పంచుకోవాలని బయలుదేరుతాడు. ఊరు మొదట్లోనే అతనికి ఓ కసాయివాడు మేకను నరుకుతూ కనిపిస్తాడు. జ్ఞానవంతుడికి మనసు ఊరుకోలేదు. నాయన, జీవహింస మంచిది కాదు. నువ్వు వచ్చే జన్మలో మేకవై పుడతావు, అది మనిషై పుట్టి నిన్ను ఇలాగే హి- జీవహింస చేస్తుంది. అ- అందుకే ఇలాంటి పనులు మానేసేయి అని అంటాడు. హితబోధ చేస్తాడనమాట. అప్పుడు ఆ కసాయివాడు అంటాడు కదా, మీరు చెప్పిన లెక్క ప్రకారం గత జన్మలో వీడు నన్ను ఇలాగే నరికేసుంటాడు కదా గురుగారు, అందుకనే రుణం తీర్చుకుంటున్నాను అని అంటాడు. ఆ జ్ఞానవంతుడికి ఒక్కసారిగా బుర్ర తిరిగిపోతుంది. కసాయివాడు అంటాడు కదా, ఇది కాలచక్రం గురుగారు, టేక్ it easy, వెళ్ళండి అని అంటాడు. So friends, thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thank you, thank you.